హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జనవరి 11, 2025 శనివారం చిత్తూరు జిల్లాలోని పలమనేరు మార్కెట్లో ఆక్షన్ అయిన బెస్ట్ క్వాలిటీ కూరగాయల రేట్లను ఈ వీడియోలో తెలుసుకుందాం. సన్న చిక్కుడు కేజీ 60 రూపాయలు, బుడ్డ చిక్కుడు 60 రూపాయలు, గోరు చిక్కుడు 45 రూపాయలు, మిర్చి 40 రూపాయలు, పెన్సిల్ బీన్స్ 50 రూపాయలు, వైట్ బీన్స్ 40 రూపాయలు, కాకరకాయలు 30 రూపాయలు, పన్నీర్ కాకరకాయలు 35 రూపాయలు, బెండకాయలు 40 రూపాయలు, బీరకాయలు 40 రూపాయలు, అలసంద 55 రూపాయలు, బంగాళాదుంప 30 రూపాయలు, అనపకాయలు 80 రూపాయలు, క్యాబేజ్ 45 కేజీల బ్యాగ్ 400 రూపాయలు, కాలీఫ్లవర్ 8 పీసుల బ్యాగ్ 130 రూపాయలు, సొరకాయలు 15 కేజీల బ్యాగ్ 250 రూపాయలు, B grade sweet corn cement size bag 330 రూపాయలు, దోసకాయలు 45 నుంచి 50 కేజీల బ్యాగ్ 500 రూపాయలు, వరి వంకాయలు 22 నుంచి 25 కేజీల బ్యాగ్ 850 రూపాయలు, ముళ్ళ వంకాయలు 22 నుంచి 25 కేజీల బ్యాగ్ 1500 రూపాయలు, ముల్లంగి 22 నుంచి 25 కేజీల బ్యాగ్ 150 రూపాయలు, గనసగడ్లు 50 కేజీల బ్యాగ్ 900 రూపాయలు. పలమనేరు మార్కెట్లో కూరగాయల యాక్షన్ రోజు ఉదయం 7 గంటలకు ప్రారంభిస్తారు. టొమాటో యాక్షన్ ఉదయం 9 గంటల నుంచి ప్రారంభిస్తారు. ఇదండి ఇవాల్టి పలమనేరు మార్కెట్ కూరగాయల రేట్ల సమాచారం. మరింత సమాచారం కోసం S NANI NEWSను సబ్స్క్రైబ్ చేసుకొని నచ్చితే వీడియోస్ను లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం.